హాయ్ అండి, welcome back to my channel santhuvillagevlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఇది వచ్చేసి ఈ 2026లో ఇది నా ఫస్ట్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడైతే 31st night అయితే ముగ్గులు వేయడానికి అని చెప్పేసి ఇంకా ప్రతి ఒక్కరు ఏ ముగ్గు వేయాలి, ఎలా వేయాలి అలాగని చెప్పి ఆలోచించుకుంటాం కదండి లేడీస్ అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే నేను ఏమీ అనుకోలేదు, ఇంకా అలా వేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట అంతే. ఇంకా ఎలా అయినా కానీ బాగానే వచ్చింది ముగ్గు అయితే మాత్రం. ఇంకా నేను మామూలుగా సొంతంగా అలా వేస్తాను అంతే ఈ ముగ్గు అయితే. నేనైతే వేరేది వేద్దాము అనుకున్నాను, సింపుల్గా అయిపోద్ది, చిన్న చిన్న ముగ్గు అయితే వేసేద్దామని అలాగని చెప్పి అనుకున్నాను. కాకపోతే మనం చిన్నది అనుకున్నాం కాబట్టి ఇది పెద్దదైతే అయింది. ఇంకా నేనైతే ఫస్ట్ షాప్ దగ్గర ముగ్గులు అది కూడా పెట్టేసి ఇంటికి వచ్చేసరికి నాకు 9:30 అలా అయిందన్నమాట. ఇంక అప్పుడైతే ఫుల్గా ఆకలి అయితే వేసింది. ఫస్ట్ అయితే బిర్యానీ అయితే తినేసాము. బిర్యానీ తినేసి ఇంకా అప్పుడు ఇంటి చుట్టూ తుడిచేసి ముగ్గులు అయితే పెట్టుకుని అప్పుడైతే మళ్ళీ ఇక్కడ వాకలు ఊడ్చి కల్లాపు జల్లి ఇంకా అప్పుడు ముగ్గు అయితే వేసాను. నాకు ముగ్గు స్టార్ట్ చేసేసరికి 10:30 అలా అయిందనమాట. ముగ్గు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా 12 అయితే అయ్యింది. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే కేక్ కటింగ్ అయితే చేసాము. ఈ ఇయర్ అయితే సింపుల్గా ఇంకా బిర్యానీతోటే ఈ ఇయర్ అయితే ఎండ్ అయిపోయింది. ఇదండి. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఈ లెటర్స్ అయితే రాస్తాం కదండి, అక్కడైతే నాకు ఇయర్కి అసలు ప్లేస్ సరిపోలేదనమాట. చాలా వరకు టైం అంతా కూడా ఇక్కడే తీసేసుకుంది. అంటే ఇయర్ చాలా అంటే చెరిపి రాసినా ఎంత రాసినా కానీ ఇయర్కి అయితే మాత్రం అసలు ప్లేస్ సరిపోలేదు. ఇంకెందుకు వచ్చిందిలే అలాగని చెప్పేసి ఇంక అక్కడక్కడే అలా ఇరికించాను అనమాట. ఏదేమైనా కానీ ముగ్గు అయితే బాగానే వచ్చింది. నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనమాట. నేను వేరే ముగ్గు అయితే వేద్దాం అనుకున్నాను, అయితే చాలా చిన్నగా వేసేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. చాలా లేట్ అయిపోయిందని చెప్పి, కాకపోతే కొంచెం పెద్దదైతే అయ్యింది. కొన్ని మా గృహప్రవేశం అప్పుడు అయితే తీసుకున్న కలర్స్ అండి, అవైతే లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్కి ఇంకా ఈ ఇయర్ న్యూ ఇయర్కి కూడా వస్తాయి. అయితే నేను కొంచెం ముగ్గు పిండిలో వాటర్ వేసి కలుపుకుని ఎండలో అయితే ఉంచుకున్నాను అనమాట. అదైతే మనకు ముగ్గు ఎలా పడుతుందో అలా పడింది. చాలా ఈజీగా అనిపించింది అనమాట కలర్స్ వేయడానికి అయితే. ఇంకా ఈ ఇయర్ అయితే ఇంకా అలా ఏమి చేయలేదు, అవి కొంచెం ఉన్నాయి, ఇంకా మిగతా కొంచెం చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా అంత టైం అయితే కుదరలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా తెచ్చిన ప్యాకెట్లు తెచ్చినట్టుగా కలర్ అయితే వేస్తాను. ఇంక ఇక్కడైతే 12 అయితే అయిందనమాట. మీకైతే విషెస్ అయితే చెప్తున్నాను. ఇంకా ఆల్రెడీ షార్ట్ అయితే షేర్ చేశాను.
ఇదండి. ఇంక 12 అయితే అయ్యింది కదా! ఇంకా టపాసులు అయితే పేలుతున్నాయన్నమాట. పెద్ద పెద్ద జోలయ్యిని. అయితే ఇది కెమెరా సరిగ్గా క్యాప్చర్ చేయలేదు. ఇంకా సౌండ్ అయితే వినిపించింది కదండీ! ఇంక ఇదన్నమాట. కొన్ని దీవాళికి తెచ్చిన అవేటి కాకర పువ్వొత్తులు అయితే ఉంటేనే అవైతే నేను కొన్ని అయితే వెలిగించేసాను. ఇంక ఇదొచ్చేసి న్యూ ఇయర్ రోజనమాట. అదైతే కొత్త సంవత్సరం రోజు. ఇంకా మనం లేచిన వెంటనే నైట్ ముగ్గులు వేసుంటాం కదా! ఇంక మార్నింగ్‌కి ఆ ముగ్గు ఎలా వచ్చింది? ఎలా ఉంది? ఏంటి? అని చెప్పి చూసుకుంటాం కదా! నేనైతే ఇక్కడ అదే చేస్తున్నాననమాట. లాస్ట్ ఇయర్ ఏసినప్పుడైతే మేము ఇలా ముగ్గు వేసి లోపలికైతే వెళ్ళాము. వెంటనే మా అప్పారావు గాడు వచ్చి అయితే ఇంక అందులో పడుకున్నాడనమాట. ఇంక వాడి కోసం వేసినట్టు అయితే అనిపించింది. ఈ ఇయర్ అయితే బానే ఉందిలెండి. ముగ్గయితే ఏం పాడవలేదు. నేనైతే ఏసినప్పుడు అనుకున్నాను, ఇంక లాస్ట్ ఇయర్ లాగే మా అప్పారావు కూడా వచ్చి వచ్చి పడుకుంటాడు ఇంకా ముగ్గులో అలాగని చెప్పి. లేదు బానే ఉంది. ఇంకా అప్పుడైతే మేము లేచేసరికి 7 అలా అయిందనమాట. ఇంకా అప్పటికైతే హరిదాస్ గారు అయితే వచ్చి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన పాటల సౌండ్‌కి అయితే లేచాము. ఇంక ఇదొచ్చేసి మనకి కొత్త సంవత్సరం కదండీ! కొత్త సంవత్సరం అంటే మనకైతే కొత్త సంవత్సరం ఏమీ కాదు. మనకైతే ఉగాదితో కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అవుతది. కాకపోతే ఇయర్ మారింది కదా! ఇయర్ మారిందన్న ఫీలింగ్‌లో ఇదే కొత్త సంవత్సరం కింద కూడా ఫీల్ అవుతాం కదా! ఇంక ఇక్కడైతే నాకు వారం కాకపోయినా ఎందుకో దండం పెట్టుకోవాలని అయితే అనిపించింది. ఇంక ఇక్కడైతే దండం పెట్టుకుంటున్నాను.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
వస్తున్నా ఒకసారి ఇలాగా.
నేను ఏమో మరి దండం పెట్టేసుకుంటున్నావు.
ఇదండి. ఇంక ఫైనల్‌గా ఇంట్లోనే తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే మా ఇంటి పక్కనే కోత అయితే కోస్తున్నారనమాట. ఎందుకో సడెన్‌గా చూసాను. చూసి ఇంక అలా చిన్న క్లిప్ అయితే తీయాలనిపించి తీసాననమాట. ఇంకా పూర్తిగా అంతా కోత అయితే అవ్వలేదులెండి. ఇప్పటి వరకైతే చాలా పచ్చగా అయితే ఉండేవి పొలాలు. ఇప్పుడైతే మాత్రం గోల్డెన్ కలర్‌లో అయితే మెరిసిపోతున్నాయనమాట. ఇంకా అది కూడా కొద్ది రోజులే ఉంటదిలెండి. ఇంక మొత్తం కోతలైతే అయిపోతాయి. ఇంక ఇక్కడొచ్చేసి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కని చెప్పి ఇక్కడ గోధుమ నూక ఉప్మా అయితే చేస్తున్నాను.
ఇంకిప్పుడైతే మీతో ఏదో ఒకటి ఇలా డైరెక్ట్‌గా మాట్లాడాలని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. కానీ ఏం మాట్లాడాలో తెలియక ఏదేదో మాట్లాడుతున్నాను. మాట్లాడవలసింది మాట్లాడకుండా ఏదేదో మాట్లాడుతున్నాననమాట. అదేనండి, న్యూ ఇయర్ గురించి ఏమన్నా చెప్దాం అలాగని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే అది మర్చిపోయి నేను ఎక్కడెక్కడికో వెళ్ళాననమాట. ఇంకా అలా మాట్లాడడానికి కూడా ఎన్ని టేకులు తీసుకున్నానో నాకే తెలీదు. ఇంకేదేమైనా సరే ఏదో ఒకటి మాట్లాడాలి అలాగని చెప్పి ఇలా కెమెరాలో డైరెక్ట్‌గా మాట్లాడాలి అలాగని చెప్పేసి ఇంకా ఏదో మాట్లాడాననమాట. ఏం మాట్లాడానన్నది మీరే వినండి. హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈ రోజు అయితే కొత్త సంవత్సరం కదా, అంటే మనకు వచ్చేసి ఉగాదితో కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఇది ఆంగ్ల సంవత్సరం కదండి. ఇంకా ఈ రోజుతో అయితే కొత్త సంవత్సరం అంటే జనవరి 1 నుంచి మనకి కొత్త సంవత్సరం అనేది యాడ్ అవుతుంది కదా. ఇంక ఇప్పుడైతే కొత్త సంవత్సరంలో ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఇంకా ఇప్పుడైతే గోధుమ ఉప్మా అయితే చేశాను. ఇంకా లంచ్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే షాప్ దగ్గరికి అయితే వెళ్తానండి. షాప్ దగ్గర నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు లంచ్ అయితే చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి ఫ్రెండ్స్. Bye bye. అమ్మయ్య, ఏదో ఒకలాగా ఏదో చెప్పాలనుకున్నది అయితే చెప్పేసానని అయితే అనుకుంటున్నానండి. ఇంకా అలా వీడియో ముందు అయితే డైరెక్ట్గా మాట్లాడాలని అయితే అనుకుంటున్నాను. చూడాలి, కనీసం ఎక్కడో దగ్గర చిన్న బిట్ అయినా సరే అలా డైరెక్ట్గా మాట్లాడాలి ప్రతి వీడియోలో అలాగని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా చూడాలన్నమాట ఎలా అవుతుందో ఏంటి అన్నది. ఇంక ఇక్కడైతే మేము ఇంకా ఆ రోజు చిన్న షాపింగ్ చేద్దాం కదా అలాగని చెప్పి తుని అయితే వెళ్ళాము. ఇంక వెళ్ళే దారిలో చూడాలండి, ఇంకెవ్వరింటి దగ్గర చూసినా కానీ ఇంకా రంగులు ముగ్గులు భలే అనిపించింది అనమాట దారి కొసకి కూడా చివరి వరకును. ఇదండి ఫైనల్గా ఈ కొత్త సంవత్సరంలో ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.